జై శ్రీమన్నారాయణ. అరణ్యకాండలో అప్పుడు రావణాసురుడు తతస్తాం పరుషైః వాక్యైః సీతమ్మను పరుషంగా కఠినంగా దూషిస్తూ భయపెడుతూ తొడలు పట్టుకొని అంకేన ఆదాయ వైదేహీం రథం ఆరోపయత్తదా. సీతమ్మను ఒక్కసారిగా ఎత్తి తన రథము పైన కూర్చోబెట్టుకున్నాడు రావణాసురుడు. రావణాసురుడు సీతమ్మను పట్టుకున్నాడు. ఎట్లాంటి సీతమ్మ? యశస్విని మహాపతివ్రత అయినటువంటి సీతమ్మ, ప్రపంచములోని పతివ్రతలందరికీ తలమానికమైనటువంటి సీతమ్మను రావణాసురుడు పట్టుకున్నాడు. అట్లా పట్టుకోగానే అమ్మ ఆక్రోశిస్తోంది. హా రామా రామేతి సీతా దుఃఖార్త రామం దూరగతం వనే. రామా రామా అంటూ ఆక్రోశిస్తోంది అమ్మ, దుఃఖిస్తోంది సీతమ్మ. రాముడు దగ్గరలో లేడు. అమ్మ రామా రామా అని దుఃఖిస్తోంది. రాముడు అరణ్యములో ఉన్నాడు. సీతమ్మ రామా రామా అని దుఃఖిస్తోంది. రాముడు అరణ్యములో ఎక్కడో చాలా దూరంగా ఉన్నాడు. సీతమ్మ రాముని కోసమని రామా రామా అంటూ ఆక్రోశిస్తూ దుఃఖిస్తూ ఉంది.
రావణాసురుడు పట్టుకోగానే సీతమ్మ ఆక్రోశిస్తోంది, దుఃఖిస్తోంది, నేల మీద పడి పొర్లుతోంది సీతమ్మ. రావణాసురుడు మళ్ళీ సీతమ్మను ఎత్తుకొని రథములో పెట్టి ఆ రథముతో పాటు ఆకాశానికి ఎగిరాడు రావణాసురుడు. సీతమ్మ కలవరపడిపోతోంది. లక్ష్మణుణ్ణి పిలుస్తోంది. లక్ష్మణా మహాబాహో గురుచిత్త ప్రసాదక, ఓ లక్ష్మణ, రాముడంటే నీకు ఇష్టము కదయ్యా, నీ అన్ననే సంతతము ఆనంద పెట్టటము కోసమని అడవికి కూడా వచ్చావు కదా లక్ష్మణ, ఎక్కడున్నావు లక్ష్మణ? ఇదిగో ఈ రావణుడు నన్ను అపహరిస్తున్నాడు లక్ష్మణ, నీకు తెలియటము లేదా లక్ష్మణ, ఎక్కడున్నావయ్యా? అయ్యో రామా, నువ్వు ధర్మాత్ముడివి కదా రామా, ధర్మ పరిరక్షణ కోసమని నువ్వు జీవితం సుఖం అర్ధాంశ్చ ధర్మహేతోహో, నీ జీవితాన్ని వదిలిపెట్టావు, నీ సుఖాలన్నింటినీ వదిలిపెట్టావు, నీ ధనాన్నంతటిని కూడా వదిలిపెట్టావు, నీ రాజ్యాన్ని వదిలిపెట్టావు కదా రామా ధర్మ రక్షణ కోసమని. ఇదిగో ఇప్పుడు ఈ రావణాసురుడు అధర్మముగా నన్ను అపహరిస్తూ ఉన్నాడు, నీకు తెలియటము లేదా రామా? ఎక్కడున్నావు రామా?
హో రామా, వినయము లేనటువంటి వారిని శాసించేటటువంటి వాడివి కదా రామా. ఇదిగో ఈ పాపాత్ముడు రావణుడు నన్ను ఈ రకముగా అపహరిస్తూ ఉంటే నువ్వెందుకు శాసించటం లేదు రామా? ఎక్కడున్నావు రామా అని దుఃఖిస్తూ ఆక్రోశిస్తూ సీతమ్మ వెంటనే రావణాసురుణ్ణి పట్టుకొని, రావణా, నీకు రాముడి చేతిలో చావు తప్పదు అని అంటూ మళ్ళీ ఒక్కసారి రామచంద్రుణ్ణి పిలుస్తోంది. రామా, నువ్వు ధర్మకాముడివి కదయ్యా, నువ్వు మహాకీర్తిశాలివి కదయ్యా, నీ కీర్తికి ఎక్కడ మచ్చ వస్తుందో కదా రామా, నన్ను ఈ నీ భార్యనైనటువంటి నన్ను ఈ రాక్షసుడు అపహరిస్తున్నాడు రామా. హో రామా, ఇక నేనే లేకపోతే, నువ్వు ఇక రాజ్యానికి మళ్ళీ తిరిగి వెళ్ళనే వెళ్ళకపోతే ఇక భరతుడే శాశ్వతముగా అయోధ్య రాజ్యాన్ని ఏలుకుంటాడు. ఆ రకంగా కైకమ్మ కోరిక నెరవేరినట్టే కదా రామా అంటూ సీతమ్మ దుఃఖిస్తూ జనస్థానే కర్ణికారాంతు సుపుష్పితాన్, అక్కడే జనస్థానంలో ఉన్నటువంటి చెట్లకు వృక్షములన్నింటికి కూడా చెబుతోంది. సీతారామచంద్రులను మనసారా ధ్యానము చేస్తూ పరమదయాలువు పరమశివుడు చెప్పిన పరమపావన రామనామాన్ని చెబుతూ మనము రామనామ గానము చేస్తూ ఉంటే అదిగో సీతారామచంద్రులు, పార్వతీ పరమేశ్వరులు, ఆంజనేయ స్వామి, సకల దేవతలు, పితృదేవతలు, మహర్షులు, ఆచార్యులు, భాగవతోత్తములు అందరూ మనని చూసి ఆనందముతో అనుగ్రహిస్తున్నటువంటి దృశ్యాన్ని భావన చేస్తూ నోరారా రామనామగానము చేద్దాం. రామ రామ దశరథ రామ, రామ రామ దశరథ రామ, హే హే రాజా రామ, హే హే రాజా రామ, హే హే సీతారామ, హే హే సీతారామ. జై శ్రీమన్నారాయణ. భక్తులకు ప్రత్యేకమైనటువంటి విజ్ఞాపన. మీకు అన్ని విషయాలలో వెంటనే మంచి ఫలితాలు రావాలి అనంటే ప్రతిరోజు ఒక్క నిమిషం వెచ్చించి నారాయణాస్త్రాన్ని చదవండి. ఇక మీకు తిరిగే ఉండదు. నారాయణాస్త్రాన్ని పొందడానికి మీరేం చేయాలంటే నారాయణాస్త్రం అనే వెబ్సైట్కి వెళ్ళి మీ పేరు, మీ ఈమెయిల్ ఇస్తే మీ ఈమెయిల్కి నారాయణాస్త్రం పీడిఎఫ్ వస్తుంది. అందులో ఒక రామాయణ శ్లోకం, ఒక గీతా శ్లోకం, ఒక విష్ణునామం ఉంటాయి. ఆ మూడింటిని కలిపి నారాయణాస్త్రం అంటాం.
ప్రతి ఒక్కరికి వేరువేరు శ్లోకాలను ఇస్తున్నాం. ఆ రకంగా ఎవరి శ్లోకాన్ని వారు ప్రతిరోజు తప్పనిసరిగా చదవటం వలన ప్రతిరోజు ప్రతి ఇరవై నాలుగు వేల భక్తులతో ఒకసారి సంపూర్ణ రామాయణ పారాయణ, ముప్పై మూడు సార్లు శ్రీమద్భగవద్గీతా పారాయణ, ఇరవై నాలుగు సార్లు శ్రీ విష్ణు సహస్రనామ స్తోత్ర పారాయణ జరుగుతుంది. ప్రతి ఒక్కరికి అంతటి విశేష ఫలితము ప్రతిరోజు లభిస్తుంది. అందుకని మీరు మీ కుటుంబ సభ్యులు అందరూ ఒక్కొక్కరు ఒక్కొక్క నారాయణాస్త్రాన్ని వెంటనే పొందండి. జై శ్రీమన్నారాయణ. శ్రీమద్ భగవద్గీత సారాంశముగా పద్దెనిమిదవ అధ్యాయములో అరవై ఐదు నుంచి అరవై తొమ్మిది శ్లోకముల ద్వారా శ్రీకృష్ణ భగవానుడు మనందరినీ ఒక ఎనిమిది పనులు చేయమని చెబుతూ పరమాత్మ ఈ రకంగా అంటూ ఉన్నాడు. ఎవరెవరైతే నేను చెప్పిన ఈ ఎనిమిది పనులు చేస్తారో వారందరూ నాకు చాలా ఇష్టమైన వారవుతారు. అప్పుడు వారిని నేను సకల పాపముల నుండి సకల దుఃఖముల నుండి విముక్తులను చేసి నా అంతటి వారిగా చేసుకుంటా, తరగని ఆనందాన్ని అనుభవింపచేస్తా. నిజమే చెబుతున్నా, ప్రమాణము చేసి చెబుతున్నా అంటూ సాక్షాత్తుగా దేవదేవుడైన శ్రీమన్నారాయణుడైన శ్రీకృష్ణ భగవానుడే మనను ఈ ఎనిమిది పనులు చేయమని చెబుతూ ఉన్నాడు కనుక హో శ్రీమన్నారాయణ కరిష్యే వచనం తవ, తప్పకుండా చేస్తా, నువ్వు చెప్పినట్టే చేస్తా అంటూ మనం ప్రతిరోజు దేవదేవుడైన శ్రీమన్నారాయణుడికి ఈ రకంగా మాట ఇద్దాం. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నిన్నే సంతతము ధ్యానము చేస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీ భక్తుడిగానే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెయ్యమన్నట్టే నేను నా విధులను కర్తవ్యాలను నీ సేవగా నీ తృప్తి కోసమనే సక్రమంగా నిర్వర్తిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నేను నీవాడిని అనే మహావిశ్వాసాన్ని సంతతము కలిగి ఉంటూ నా హృదయములో నీకే నమస్కరిస్తూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, మామేకం శరణం వ్రజ, నన్నొక్కడిని మాత్రమే శరణు వేడుకో అని నువ్వే అన్నావు కనుక నేను నిన్ను ఒక్కడిని మాత్రమే శరణు వేడుకుంటా. హో శ్రీమన్నారాయణ, మా శుచః, ఇక దుఃఖించకు అని నువ్వే నాకు భరోసా ఇస్తూ ఉన్నావు కనుక నేను ఇక దుఃఖించనే దుఃఖించను. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వు నా కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను ఎప్పుడో ఒక్కసారి కాకుండా ప్రతిరోజు కనీసము ఒక్క శ్లోకాన్నైనా అనుసంధానము చేస్తూ గీతోపదేశాన్ని జ్ఞాపకం చేసుకుంటూ ఉంటా. హో శ్రీమన్నారాయణ, నువ్వు చెప్పినట్టే నువ్వందరి కోసమని చెప్పిన శ్రీమద్భగవద్గీతను తెలియని భక్తులందరికీ తెలియచేసే నా వంతు ప్రయత్నాన్ని నిరంతరము కొనసాగిస్తూనే ఉంటా. హో శ్రీమన్నారాయణ, నేను నువ్వు చెప్పినట్టే చేస్తా, నీకు నచ్చినట్టే ప్రవర్తిస్తా, నీకోసమే పని చేస్తూ ఉంటా. కరిష్యే వచనం తవ. సర్వం శ్రీకృష్ణార్పణమస్తు. జై శ్రీమన్నారాయణ.